మన ప్రభువును రక్షకుడును యేసుక్రీస్తు నామములో మరి ప్రభువునందు దేవుని బిడ్డలారా, మీకు నా హృదయపూర్వకమైన వందనాలు తెలియజేస్తున్నాను. ఆయా ప్రాంతాల నుంచి, ఆయా రాష్ట్రాల నుంచి, ఆయా దేశాల నుంచి మరి అనేక రకాలుగా నాతో కలిసి ప్రభువుని మహిమపరుస్తున్న విధానాన్ని బట్టి ఆ ప్రభుకి మహిమను ఆరోపిస్తున్నాను. ముఖ్యముగా ముందుగా మీ కుటుంబాలకి శాంతి సమాధానము ప్రభువైన యేసు క్రీస్తు నామములో అనుగ్రహింపబడును గాక. ఈరోజు ప్రస్తుత కాలాన్ని బట్టి చూస్తే పరిస్థితులన్నీ కూడా మారిపోతాం, మార్పులు జరగటము మనం చూస్తున్నాం. కాలక్రమంలో అనేక రకాలైన పరిస్థితులని మనము చూస్తున్నాం. ఇవన్నీ కూడా దేనికి సాదృశ్యంగా ఉంది అంటే ప్రభు అయిన యేసు క్రీస్తు రాకడకి సాదృశ్యంగా ఉంది. ఇవన్నీ మనము పరిశీలించినప్పుడు అనేక రకాలుగా కొందరి జీవితాలను మనం చూసినప్పుడు కొన్ని అనుభవ పాఠాలు, మరికొన్ని అనేక రకాలైన పాఠాలని నేర్చుకొని మనకు ముందున్న భక్తులు అనేక విధాలుగా మనకి మోడలుగా అనేక రకాలుగా మనల్ని ముందుకి ప్రోత్సహించిన వాళ్ళు అనేక భక్తులు ఉన్నారు. అయితే ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎఫెసీ పత్రిక నాలుగు ఇరవై ఏడు ప్రకారముగా అపవాదికి చోటీయకుడి అనని పౌలు భక్తుడు చాలా ఖచ్చితముగా బోధించాడు. అపవాదికి చోటిస్తే ఏం జరుగుతుంది అంటే అనేక పరిస్థితులని ఎదుర్కోవడానికి చాలా పరిస్థితులను ఫేస్ చేయాల్సి వచ్చింది. ఏ కారణాన్ని బట్టి ఈరోజు అనేక రకాలుగా దేవుని యొక్క కృపచేత ఆయన ఇచ్చిన కృపలో ముందుకు పోవాల్సిన మనుషులు లోక జ్ఞానాన్ని సంపాదించుకోవటానికి లోకరీతిగా అనేక రకాలుగా మరి మనం చూసినట్లయితే సత్యమును నమ్మక దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరూ కూడా మోసపరిచే ఆత్మని పొందుకున్నట్లుగా రెండో థెస్సలొనీక పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనములో రాయబడి ఉంది. ఉంటే సత్యం వైపు ఉండాలి, లేదా అసత్యములోనే ఉండాలి. నాకు అవా కావాలి, బొవ్వా కావాలంటే కుదరదు. ఎందుకంటే మనుషులందరూ కూడా ఒకడు పాపికన్నా పోవాలి, లేదా ఒకడు పరిశుద్ధ కన్నా పోవాలి. ఈ రెండు క్రియలు జరగకుండా ఒకడు భూమి మీద నుంచి తీయబట్టము కష్టము. అది లేఖనము ఒప్పుకునేది కాదు. ఎందుకంటే దేవుడే లేఖనాన్ని రాయించాడు. నలభై మంది ప్రవర్తన ద్వారాగా పరిశుద్ధ గ్రంథము అరవై ఆరు పుస్తకాలు రాయబడి ఉన్నాయి. అవి కొత్త నిబంధన కానీ పాత నిబంధన కానీ మనం చూసుకున్నట్లయితే ఎంత కూడా రాయించిన వాడు ఎవరయ్యా అంటే పరిశుద్ధాత్మ దేవుడే.
ఎత్తులు వేరైనప్పటికీ అభిప్రాయము ఒకటే. ప్రభునందు దేవుని బిడ్డలారా, ఈనాడు మనం చూస్తే బాప్తిసం పొందుతున్నారు, పొందిన వారు స్థిరంగా ఉండగలుగుతున్నారా అంటే ఉండలేకపోయిన పరిస్థితి. ఎందుకంటే ఇక్కడ ఎఫెసీ పత్రిక పౌలు భక్తుడు చెప్పిన మాటను జ్ఞాపకం చేసుకుంటే, అపవాదికి చోటు ఇయ్యకుడి, ఇస్తే ఏం జరిగిద్ది అంటే వాడు వచ్చి నీ వద్ద ఉన్న వాక్యమును దొంగలించినవే కాకుండా నీ ప్రాణాన్నే నిర్దాక్షిణ్యంగా నీ చోటు నుంచి దీపస్తంభాన్ని తొలగిస్తాడు. పేతురు రాసిన పత్రిక మొదటి పత్రిక ఐదో అధ్యాయము ఎనిమిదో వచనములో, మీ విరోధైన అపవాది గద్దించి సింహం వలె ఎవరిని మింగుదను ఎదుగుతూ తిరుగుతూ ఉన్నాడని లేఖనం ఇస్తున్న సాక్ష్యం. మనకు విరోధి ఒకడు ఉన్నాడు. ఏం నువ్వు ఎప్పుడైనా వాడితో కలబడ్డావా? ఎప్పుడైనా వాడితో ఫైట్ చేసావా అంటే కాదు. కానీ వాడికి తెలుసు మనము దేని నుండి రేపొద్దున మనము ఎక్కడ కూకోబోతున్నామో, తండ్రి పక్కన మనము సింహాసనం ముందు ఆసీనులు కాబోతున్నాం అంటాడు. మొదటి కొరింథీ పత్రిక ఆరో అధ్యాయము మూడో వచనములో, మీరు దేవదూతలకి తీర్పు తీర్చడని మీరు ఎరగరా? మనము దేవదూతలకి తీర్పు తీర్చబోతున్నాం. ఇవన్నీ కూడా పక్కాగా వాడికి తెలుసు. అందునిమిత్తమే ఒక వ్యక్తి బాప్తిసం పొందితే ఈ లోకము నాకు వద్దు, గతములో ఎలాగోనో జీవించాను, కానీ ఇప్పుడైతే నేను క్రీస్తునందు నూతన సృష్టిగా మార్చబడ్డాను అని చెప్పి ఒక విశ్వాసి, విశ్వాసిలో ఉన్న ఆ యొక్క విశ్వాసాన్ని అంచెలంచెలుగా ఎప్పుడు కూడా ఒకరు ఒక జ్ఞానమును పుడత జ్ఞానముతో వచ్చిన వాళ్ళు ఎవరు లేరు. మనమందరము లోకమనే లోకములో పాపమనే దాస్యమనే కాడి కింద నుంచే వచ్చిన వారిని. నీతిమంతుడు ఒకడు లేడు, అందరూ కూడా దారి తప్పిపోయిన వాళ్ళే. మనముంకను దూరస్తులుగా ఉండగానే ఆయన రక్తమును మన కొరకు ధారాళంగా ఇచ్చాడు. కానీ ఇప్పుడు ఒక వ్యక్తిని చూసుకున్నట్లయితే అప్పుడే బాప్తిసం పొందుతున్నాడు, అప్పుడే బార్షాప్ గారు తిరుగుతూ ఉన్నాడు. ఏ ఏం జరిగింది? ఎందుకు ఉండలేకపోతున్నాడు? ఉంటాననే కదా తీర్మానం చేసి ఒక ప్రమాణం చేశాడు కదా, నేను మారు మనసు పొందాను, ఎప్పుడు దాకా ఉంటావా అంటే నేను యేసు నా ప్రాణం తీసేంత వరకు కూడా నేను ఆయనతోనే నడుస్తానని చెప్పిన ఒక విశ్వాసిగా ఉన్న ఒక ఆయన ఎందుకు ఉండలేకపోతున్నాడు? ఏం జరుగుతుంది? ఇదిగో చూడండి ప్రభునందు దేవుని బిడ్డలారా, ఇదే జరుగుతుంది. తెసలోనిక పత్రిక రెండో తెసలోనిక పత్రిక రెండో అధ్యాయము పదకొండవ వచనములో సత్యము కావాలి, అసత్యము కావాలి. ఉండే సత్యములో ఉండాలి లేదా అసత్యములో ఉండాలి.
లేకపోతే మోసం చేయ శక్తి దేవుడే పంపిణీ చేస్తాడట. ఎందుకు అని అడిగితే ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఒకడు పాపి కన్నా బావాలి లేదా పరిశుద్ధుడి కన్నా బావాలి. ఇక్కడ అసత్యములో ఉండడము కోరుతున్నాడు, సత్యములో ఉండాలని కోరుతున్నాడు. దుర్నీతి యందు అభిలాష కలిగిన వారందరూ కూడా మోసం చేసే శక్తిని దేవుడే పంపిణీ చేస్తానని ఇక్కడ మనకి థెస్సలొనీక పత్రిక మనకు స్పష్టంగా సాక్ష్యం ఇస్తుంది. ఏమైపోతుంది విశ్వాసము? మరి మనం అడిగితే, ఏమయ్యా నీవు ఎప్పుడు దాకా ఉంటావు అంటే, నా ప్రాణం పోయేంత వరకు యేసు ప్రభు మార్గములో నేను నడుస్తానని ప్రమాణం చేసి సంఘం ఎదుటను, దైవసేవకుడు ఎదుటను, దేవుని ఎదుటను ప్రమాణం చేసిన నీ ప్రమాణం ఎటుపోయింది అంటే, ఇప్పుడైతే నేను నాకు అవసరం లేదు అంటే ఏం జరుగుతుంది అంటే, దురాత్మ సమూహం అంతా కూడా బాప్తిసం పొందిన వ్యక్తిని పాతాళానికి విడుచుకొని పోవాలని ఏమి ఏం కారణం అని అడిగితే మనకి యోబు గ్రంథము స్పష్టంగా సాక్ష్యం ఇచ్చింది. అపవాదికి చోటు ఇవ్వద్దు. అపవాదికి చోటిస్తే ఏం జరుగుతుంది? ఎఫెసీ పత్రికలో రాయబడి ఉంది, పాతాళమట పాపం చేసిన వాడిని పట్టుకును. యోబు గ్రంథము ఇరవై నాలుగో అధ్యాయము పంతొమ్మిదో వచనములో రాయబడి ఉంది. ప్రియ సహోదరి సహోదరులారా, మరి మీ జీవితం ఎలాగో ఉంది? మీరు లోకములో ఉన్నట్లుగా ఉన్నారా? లోకముతో రాజీ పడి బతుకుతున్నారా? లేదు, నాకు లోకమొద్దు, క్రీస్తు కావాలి అనుకున్నట్లయితే గలతీ పత్రిక నాలుగులో పౌలన్న అంటాడు, నేను క్రీస్తుతో కూడా సమాధి చేయబడ్డాను, సిలువ వేయబడ్డాను. క్రీస్తుతో కూడా నేను సిలువ వేయబడ్డాను. సిలువ అనే దానికి సాదృశ్యం ఏంటంటే, నీవు ప్రభువునందు విశ్వాసం ఉంచి పాప క్షమాపణ నిమిత్తమైన బాప్తిసం పొందినప్పుడు, ఆ నీళ్ళలో మునిగినప్పుడు నీవు సమాధి చేయబడ్డావు, నూతన సృష్టిగా మరలా నీవు పునరుద్ధానం చెందావు. ఎందుకు? యేసు ప్రభు వారు మనకు అన్ని విషయాల్లో మోడలు. ఆయన వచ్చాడు, తన యొక్క తండ్రి యొక్క అధిష్టాన్ని నెరవేర్చడానికే వచ్చాడు. కల్వరిగిరిలో మూడు మేకుల మధ్య సాతానుని పాదాల కింద శీఘ్రంగా తొక్కివేశాడు. మనకి సమాధానం అనే ఒక ఆత్మను మనకు అనుగ్రహించాడు. మనం లోకస్తులుగా లోకములో ఉన్నప్పుడు ఆ యొక్క లోక సంబంధులుగా ఉన్న ఆ పాత జీవితం ఏదైతే ఉందో అదంతా కూడా క్రీస్తు శరీరమందు మన కొరకు ఆయన ఎలా చిందించాడు. మన కోసమే ఆయన క్రయధనాన్ని చిందించి ఆకాశానికి భూమికి మధ్య ప్రాణం పెట్టాడు మన ప్రాణనాథుడు. మరి నీవు ఎలాగ ఉన్నావు? నీ జీవితం ఎలాగ ఉంది? రాకడ ఇప్పుడు జరిగితే నువ్వు ఎత్తబడతావా, విడవబడతావా అనేది ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలి, పరిశోధన చేసుకోవాలి. ఎందుకంటే ఇద్దరు తిరగలు విసురుతూ ఉంటారు, ఒకరు వెత్తబడతారు, మరొకరు విరవబడతారు. మరి ఈరోజు నీ యొక్క జీవితం ఎలాగ ఉందో, నీ యొక్క పరిస్థితి ఎలాగ ఉందో ఒకసారి ఎవరికి వాళ్ళు చూసుకోవాల్సిన పరిస్థితి. ఎందుకంటే మనకి కలుగుతున్న పరిస్థితులన్నీ కూడా క్రీస్తు యేసు రాకడికి దగ్గరగా ఉన్నది. ఇక వచ్చువాడు ఆలస్యం చేయడు. మా తాతలు తాతలు అన్నారు, బ్రహ్మంగారు రాతలు రాశారు. ఆ బ్రహ్మంగారు రాతలు రాసిన తర్వాతనే తన బిడ్డకి ఏమండి, తన బిడ్డకట ఎదవరాలుగా ఉండునట్లుగా రాత రాశాడట. బ్రహ్మ అని చెప్పారు బ్రహ్మంగారు. మా తాత చెప్పిన బ్రహ్మంగారు వేరు, మా తాతకి కొద్ది వరకే తెలుసు. పరబ్రహ్మ ఉన్నాడు, ఆ పరబ్రహ్మే అందరికీ రాతలు రాశాడు. కానీ మా తాతకు తెలిసిన ఒక బ్రహ్మే, ఆయన గోవిందమామం చేసుకున్నాడు. ఆ తాతయ్య ఏడుగురికి జన్మనిచ్చాడు. మా తాతల క్రియేషన్ చేసుకుని పాపం తెలియక ఈ బ్రహ్మే అందరి రాతలు రాశారురా అని చెప్పారు. కానీ ఆయన రాత రాయలేదు. ఎందుకంటే ఆయన సజీవంగానే జీవ సమాధి అయిపోయాడు. హైందవ విశ్వాసము ఏం చెప్తుంది? ఆయన మన కోసము ప్రాణం పెట్టలేదు. మనం అడిగితే, నేను హిందువుగా ఉన్నప్పుడు, హైందువునిగా ఉన్నప్పుడు నా విశ్వాసం ఏంటంటే బ్రహ్మంగారు తాతయ్య జీవ సమాధి అయిపోయాడు, బ్రతికే ఉన్నాడు అని హైందవ విశ్వాసం. కానీ ఇక్కడ లేఖనాలు చెప్తున్న సాక్ష్యం ఏంటంటే, మనుషులందరినీ క్రియేషన్ చేసిన ఆ క్రియేటర్ ఎవరైతే ఉన్నారో, ఆ సృష్టికర్త ఎవరైతే ఉన్నారో ఆ మహానుభావుడు రక్తమును సిందించాలి. సర్వపాప పరిహారో రక్త ప్రోక్షణము అవశ్యము తదరక్తం పరమాత్మయేన పుణ్యదాన బలియాగము. ఓ సర్వ మానవ జాతిని నిర్మించిన ఓ పరమాత్మ, మేము ఇస్తున్న చతుర్భాష జంతువులు కాదు, ఎడ్లు కాదు, కోళ్ళు కాదు, మేకలు కాదు. ఇదిగో మేము ఇస్తున్న వాటిల్లో మా ద్వారా ఇస్తున్న అన్నిటిలో పాపం ఉంది. కానీ నీవే వచ్చి మా కొరకు ప్రాణం పెడితే తప్ప మేము మోక్షానికి రాలేము అని ఒక సద్బ్రాహ్మణుడు మంత్రవచన చేస్తూ ఉన్నాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, మా తాతయ్యకి అర్థమైంది ఒక బ్రహ్మంగారే. బ్రహ్మలు అనగా సుమారు ఇంచుమించు లెక్క వేస్తే పద్నాలుగు మంది బ్రహ్మలు వస్తారు. ఆ బ్రహ్మల్లో పరబ్రహ్మ ఉన్నాడు, ఆయన సృష్టికర్త. మనకి స్పష్టంగా లేఖనము తెలియజేస్తున్న సత్యం ఏంటంటే, నేను చెప్పిన ప్రభువుని యేసుక్రీస్తు మనుషులందరినీ సృష్టించాడు. మనుషులందరూ కూడా పాపం అనే దాస్యం అనే కాడి కింద పాపము చేత బంధింపబడ్డారు. ఆ బంధకముల నుంచే మనలందరినీ కూడా విడుదల కలిగించడానికే ఆ మహోన్నతుడు ఆయనే వచ్చి ప్రాణం పెట్టాడు. హెబ్రీ పత్రిక తొమ్మిదో అధ్యాయము ఏమండి పదహారో వచనములో మరణ శాసనము ఎవరైతే రాయించారో ఆ మరణ శాసనం రాసిన వాడు అవశ్యంగా మరణము కావాలి. ఇది లేఖనం ఇచ్చిన సాక్ష్యం. ప్రభువైన యేసుక్రీస్తువే మనుషులందరి కోసము ప్రాణ క్రయధనము కలిగించాడు. నేను ఇంకనూ దూరస్తుడిగా ఉండగా ఆ మహోన్నతుడు మన నిమిత్తము బలి అయిపోయాడు. ఇక్కడ హెబ్రీ పత్రిక మనకు స్పష్టమైన సాక్ష్యం ఇచ్చింది. ఏమండి, మానవ జాతి అంతటి కోసము మా తాతయ్య చెప్పిన ఆ బ్రహ్మం గారు సజీవ సమాధి అయిపోయాడు. కానీ తెరవబడిన సమాధి ఒక్కడిదే ప్రభు యేసుక్రీస్తుది. ఈ సృష్టి యావత్తులో మనం చూసుకున్నట్లయితే తెరవబడిన సమాధి ఒక యేసు ప్రభు తప్పితే నేను మొక్కిన దేవతలు దేవుళ్ళు అనబడుతున్న వారందరూ కూడా సమాధులు చేయబడ్డాయి. అపొస్తలుల కార్యములు రెండో అధ్యాయము ఇరవై నాలుగో వచనములు ఇలాగ సాక్ష్యం ఇస్తుంది. ఏంటయ్యా అంటే, మరణము ఆయనని బంధించి ఉంచటము అసాధ్యమైనది. మరణ వేదనల నుండి దేవుడు ఆయనని విజయప్రదంగా జయప్రదంగా మరణ శాసనమును ఆయన అందరినీ బంధించాలని చూసింది. కానీ నేను మొక్కిన దేవతలను ఎలాగైతే బంధించి పెట్టిందో యేసు ప్రభు వారిని కూడా బంధించాలని చూసింది. కానీ మరణం నుండి పునరుద్ధానము మృత్యుంజయుడయ్యి తిరిగి లేచాడు నేను ప్రకటిస్తున్న యేసు ప్రభు వారు. ఏమండి, మా తాతయ్య చెప్పాడు, అరే బ్రహ్మంగారు రా రాతలు రాసి ఆయన కూతురికి ఇలాగ రాసుకున్నాడు ఎదవరాలుగా అని చెప్పాడు. కానీ మా తాతయ్యకి పాపం తెలియలేదు. మా తాతయ్య చెప్పిన బ్రహ్మ వేరు, ఇదిగో నేను చెబుతున్న ఆయన పరబ్రహ్మ. స్వామి వివేకానందుడు కూడా ప్రభాతు రత్నాకరం అనే చిన్న బుక్కులో పరమాత్మ పరమాత్మతత్వమును వెలిగించుటకును మన కొరకు ఆ ఓంకారం ఏదైతే ఉందో ఆ ఓంకారమే పరబ్రహ్మగా వచ్చింది. కంటికి కనపడని ఆ మాయే మన కోసము శరీరాన్ని ధరించుకొని వచ్చింది అని స్వామి వివేకానందుడు ప్రబోధ రత్నాకరం అనే చిన్న బుక్కులో ఆయన చెప్పిన మాటలు. అంత మాత్రమే కాదు, ప్రభునందు దేవుని బిడ్డలారా, స్వామి వివేకానందుడు పాలిస్తీన్లలో నేను గనక ఉన్నట్లయితే, నేను పుట్టి ఉన్నట్లయితే యేసు ప్రభు వారిని నా హృదయ హృదయములతో నా ఆయన పాదములను కడిగే కడిగేసేవాడిని అన్నాడు. అంటే బ్లడ్తో, రక్తముతో. స్వామి వివేకానందుడు ఇచ్చిన సాక్ష్యం ఏమిటి? నా రక్తముతో ఆయన పాదాలని కడిగి వేసేవాడిని. ఎవరి పాదాలని? ఎవరైతే కుల అహంకారముతో నేను అలాగా, నేను ఎలాగా, ఒక విదేశీ దేవుడు మన దేవుడు కాదు అని ఎర్రదీగుతున్న వారులారా, హైందవ సంప్రదాయాన్ని ఇతర రాష్ట్రాలకు తెలియజేసిన మహామేధావి వివేకానందుడు. ఆయన ఇచ్చిన సాక్ష్యం ఏమిటి? నా రక్తముతో యేసు ప్రభు వారి పాదాలని అభిషేకము చేసేవాడిని అన్నాడు. కానీ ఈనాడు కుల అహంకారముతో కుల వ్యవస్థను ఏం చేస్తున్నారు? మతోన్మాద శక్తులు చెలరేగిపోయి క్రైస్తవులుగా యేసు ప్రభు వారిని ప్రకటించుకుంటూ ఉంటే రాజ్యాంగమును ఇచ్చిన వాటన్నింటిని కూడా ఉల్లంఘపరుస్తూ article twenty five, article forty ప్రకారము, ఆర్టికల్ ఫిఫ్టీ ప్రకారముగా, ఆర్టికల్ నైంటీ ప్రకారముగా, ఆర్టికల్ ఎయిటీ ప్రకారముగా రాజ్యాంగంలో ఉన్న ఈ హక్కులన్నీ కూడా ఉల్లంఘిస్తూ ఉన్నారు ఈనాడు మత ఉన్మాదులు. ఏం చేస్తుంది ఏమండి? క్రైస్తవము మతము కాదు, మార్గం. తెలుగు నిఘంటు తీసి చూస్తే అభిప్రాయం మార్చుకునుట. ఈ ఎర్రగి వాడికి మతము అనగా అభిప్రాయం తెలియదు, అంటే నిర్వచనం అర్థం తెలియని వాడు ఏదో రెండు కత్తులు పట్టుకొని ఏదో క్రైస్తవులని అల్లబడిస్తే క్రైస్తవము శ్రమల కొత్త కాదు. క్రైస్తవము పుట్టిందే శ్రమలో. ఆనాడు యేసు ప్రభు వారు రెండు సంవత్సరాలు బాలుడుగా ఉండగానే సాతాను ఏ రోజులోకి ప్రవేశించి ఏ రోజు ద్వారాగా ఆ యొక్క సమాజంలో ఉన్న ప్రతి ఒక్కరిని రెండు సంవత్సరాలు బాలులందరినీ కూడా ఊసకోత కోయించాడు. ఈనాటి కెచ్చి కాదు, సాతానుడు యేసు ప్రభు వారు మనిషిగా వచ్చినది నిజమే, దేవుడు అన్నది నిజమే. ఆయన దాసుల పోలుగా పుట్టి ఆయన మహిమను అక్కడ వదిలిపెట్టి ఇర్తుడై నీకోసము నా కోసము ఆయన క్రయధనము చెల్లించాడు. ప్రభునందు దేవుని బిడ్డలారా, మన జీవితం ఎలాగ ఉంది చూసుకునే పరిస్థితిలో ఉన్నాము. ఎందుకంటే ఆ రోజు ఫస్ట్ ప్రారంభం ఎవరి నుండి వచ్చిందో తెలుసా? క్రైస్తవులుగా ఉన్న మన నుండే ఇంటి నుండి ప్రారంభమవుతుంది. నిజము నాయన, క్రైస్తవులుగా ఉన్నవారు అన్యుల నుండి కాదు ప్రారంభం, తీర్పు ప్రారంభము. పేతురు రాసిన పత్రిక నాలుగో అధ్యాయము పదిహేడో వచనము, తీర్పు దినము దేవుని నుండి ఇంటి నుండే ఆరంభం అయ్యే ఘట్టం వచ్చింది. ఇది మనము ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి. క్రీస్తు నందు మనం ఎలాగ ఆయనను హత్తుకున్నామో, ఒకవేళ ఇప్పుడు ఆయన రాకడ జరిగితే ఎత్తబడే గుంపులో ఉన్నామా, విడవబడే గుంపులో ఉన్నామా అనేది ఎవరికి వాళ్ళు చూసుకునే పరిస్థితి. ఒకవేళ ఏదైనా లోపం ఉంటే మనిషి రీత్యా మానవులుగా లోపాలు లేని వారు ఎవరూ లేరు. యిర్మీయా గ్రంథము మరి ఆ ఎనిమిదో అధ్యాయము నాలుగో వచనం, ఒక మనుషుడు కింద పడినప్పుడు మరలా తిరిగి లేవకుండా ఉండునా?
అయితే ఒకవేళ మన యొక్క జీవిత శైలిలో యేసు ప్రభు వారి వైపు మనం అడుగులు వేస్తూ పోతున్నప్పుడైతే రహస్య జీవితాలు ఉంటాయి. ఆ రహస్య జీవితాలను కూడా దేవుని పాదాల్లో వదిలిపెట్టి సాతాన్ని శీఘ్రంగా మన పాదాల కింద సమాధానకర్తయగు యేసు కలవరిగిరిలో మూడు మేకుల మధ్య ఎప్పుడైతే దేవుని అధిష్టాన్ని నెరవేర్చాడో ఆ క్షణమే మనకి ఆయన మనకి ఏమిచ్చాడు? విజయాన్ని. పాపం మీద మనకి విజయాన్ని ఇచ్చాడు. ప్రభుని యేసు క్రీస్తు రక్తము సమస్త పాపముల నుండి మనల్ని విడిపించును. ఇక్కడ సాతాన్ని శీఘ్రంగా సితకదొక్కాడు. రోమాపత్రిక పదహారు అధ్యాయం ఇరవై వచనం. ఎప్పుడైతే ఆయన కలవరిగిరిలో మూడు మేకుల మధ్య సాతాన్ని సితకదొక్కాడో వాడిని మన పాదాల కింద ఉంచాడు. మనము వాడిని మన పాదాల కింద ఉంచితే మనము వాని పాదాల కింద ఉండామేమో చూసుకోవాలి. రివర్స్, మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నాం ఒక దినచర్యలో క్రీస్తుకి, యేసు ప్రభు వారికి మనం ఎంత ప్రాధాన్యత ఇస్తున్నామో చూసుకోవాలి. ఎవరికి వాళ్ళు పరిశీలన చేసుకోవాలి. గడియలు ఆసన్నమయ్యాయి. మరి ప్రభునందు దేవుని బిడ్డలారా, మరి మీ జీవితం ఎలాగ ఉందో, మీ జీవితంతో పాటు నా జీవితం కూడా రేపు నాకు రెండు తీర్పులు ఉన్నాయి, రెండు కోటింగ్లు ఉన్నాయి. ఒక కోటింగ్ కాదు, రెండు కోటింగ్లు ఉన్నాయి. ఎందుకంటే ఎవరిని మింగునా అని ఎదుగుతూ తిరుగుతూ ఉన్నాడు మన విరోధి అపవాది. ఎందుకు? రేపు వానికి మనం తీర్పు తీర్చబోతున్నాం. కాబట్టి ఇందు మూలముగా మీకు తెలియజేయటం ఏమనగా, ప్రభునందు దేవుని బిడ్డలారా, ఎవరికి వాళ్ళు పరిశీలించుకోవాలి, పరిశోధించుకోవాలి, ప్రభువుని పాదాలని సమీపించాలి. ఆఖరికి మనము ఆయన చెంతకు రాకూడని వారిని. నేను పచ్చి వ్యతిరేకనండి. యేసు ప్రభువు ఒక జాతికి సంబంధించిన వాడు, ఒక విదేశీకి సంబంధించిన వాడని పక్కాగా మా ఇంటి పక్కనే చర్చి ఉంటే అయితే దానికి వ్యతిరేకంగా నేను మొక్కిన దేవతల దేవతల గురించి అనేక రకాలైన పూజలు పునస్కారాలు చేసి తిరుపతి సుప్రభాతము, భవిష్య పురాణం అంటే శివుని సుప్రభాతము, అనేక రకాలైన పూజలు పునస్కారాలు చేసి వ్యతిరేకమైన దౌర్భాగ్యుడిని, నీచుని, పౌలు భక్తులు చెప్పినట్లుగా పాపులు అందరిలో ప్రధాన పాపిని అన్నట్లుగా పౌలన్న కంటే ముందర ప్రధాన పాపిని నేనేనని చెప్పవచ్చు. ఎందుకంటే జపం, తపం, మంగళ దీక్ష, మాలధారణ, కోటి దీపర్చన, గోదానం, భూదానం, అనేక రకాలైన పుణ్యకార్యాలు చేస్తే నేను మోక్షానికి వెళ్తానేమని చెప్పి అందరూ నొసటి ధరిస్తే నేను ఆ కుంకాన్ని కడుపులో మింగిన పరిస్థితి. ఎంత దౌర్భాగ్యుడినంటే చర్చికి వెళ్ళే వాళ్ళు అలాగా ఎలాగా ఒక విదేశీ దేవుడు, ఒక వర్గానికి సంబంధించిన వాడు మన స్వదేశంలో సనాతన భారతదేశ సాంప్రదాయ ప్రకారముగా అష్టాదశ పద్దెనిమిది పురాణాలు, నాలుగు వేదాలు, నూట తొమ్మిది ఉపనిషత్తులు ఏమండి ఉన్నాయి. దేశానికి మనకి బతికి కుదిరేమి లేదు అని చెప్పి ఒక మూలత్వం మూలాచారంలో నాకంటే చదువులు, నాకంటే జ్ఞానం కలిగిన వాళ్ళు చాలా మంది ఉన్నారు. నిజానికి అక్షరము పొట్టకోసినా నాకు అక్షరం లేదండి. మోటివాడిని, చదువు లేని వాడిని.
అజ్ఞానం మహోభవతి వినాశాయ దుర్మరణం. అజ్ఞానం అనే అంధకారం అనే చీకటిలో కూర్చున్న నా కళ్ళు తెలిగించింది, వెలిగించింది ఏంటో తెలుసా? యోహాను సువార్త మొదటి అధ్యాయము తొమ్మిదో వచనములో లోకములోకి ఒక వెలుగు వస్తూ పోతూ ఉంది, అది అనేకులని వెలిగిస్తానికే వస్తుంది. ఆ వెలుగే నా జీవితాన్ని వెలిగించింది.